తెలంగాణ పోలీసులు చేపట్టిన బెట్టింగ్ ర్యాకెట్ల విచారణ ఈరోజు ఎందరో సెలబ్రిటీల గుమ్మాల వద్దకు చేరింది. పెద్ద పెద్ద మాటలు చెప్పే ప్రకాష్ రాజ్ దగ్గర నుండి ఎందరో టాలీవుడ్ సెలబ్రిటీలు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబ్లు, ఇన్స్టాగ్రామర్లు వీళ్ళందరినీ ఈరోజు ఈ కేసులో నిందితులుగా పేర్కోవడం జరుగుతోంది. వాళ్ళందరి గుమ్మాలకు ఈరోజు తెలంగాణ పోలీసులు చేరుతున్నారు. ఈరోజు బయటికి వస్తున్న ఈ సెలబ్రిటీల పేర్లన్నీ గమనిస్తే వీళ్ళందరూ చక్కగా చదువుకున్నవారు, మొత్తం వ్యవహారం యొక్క నైతిక విలువలేమిటి అన్నది అర్థం చేసుకోగలిగిన వారే. ఇలాంటి బెట్టింగ్ యాప్లు యువతి యువకులను ఎలాంటి విష వలయంలోకి దించుతున్నాయి, తద్వారా వారు ఎలా దుర్మరణాలు పాలవుతున్నారు, ఆత్మహత్యలకు సిద్ధమవుతున్నారు అనే విషయం తెలిసి కూడా ఇంతటి పెద్ద పెద్ద పేర్లు కలిగిన నటులు ఈ వ్యవహారంలో వాటిని ప్రోత్సహిస్తూ ప్రకటనల్లో పాల్గొనడం అనేది ఈరోజు వివాదాస్పదంగా మారుతోంది. ఇప్పటికే పలు సందర్భాల్లో భారతదేశ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు, పలువురు సామాజిక కార్యకర్తలు ప్రకటనలకు ఎండార్స్మెంట్ ఇచ్చేటప్పుడు సెలబ్రిటీలు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలని సూచిస్తున్నారు. ఇటీవల కాలంలో కేంద్ర ప్రభుత్వం వీటిపై నిబంధనలను కూడా జారీ చేసింది. ఎలాంటి ప్రకటనలకు తాము ఎండార్స్మెంట్ చేస్తున్నారో వాటి వల్ల ఏర్పడే దుష్ఫలితాలను కూడా మీరు తెలుసుకొని ప్రచారం చేయాలని, కేవలం డబ్బు కోసమే ఇలాంటి ప్రకటనల్లో పాల్గొంటే సమాజంకి హితం చేకూర్చే వ్యక్తులుగా మీరు మిగలరని కేంద్ర ప్రభుత్వం చట్టంలో స్పష్టం చేసింది. దానికి సంబంధించిన నిబంధనలను కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. అయినప్పటికీ దొడ్డిదోవన ఈరోజు ఈ సెలబ్రిటీలు, ఈ నటులు, ఇక సరే సోషల్ మీడియాకైతే నిబంధనలే లేవు, ఇన్ఫ్లుయెన్షియర్లు వీళ్ళందరూ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయడమే కాకుండా వాటిల్ని ప్రోత్సహిస్తూ వాటిల్లో పాల్గొనేలా చేసి కమిషన్లు దండుకుంటున్నారనే వాస్తవం బయటకు వచ్చింది. ఇలాంటి కమిషన్లు దండుకుంటున్న ఇన్ఫ్లుయెన్షియర్లు, సోషల్ మీడియా ఇన్స్టాగ్రామర్లు, యూట్యూబర్లు ఈరోజు పోలీస్ విచారణకు కూడా రావడానికి ఇబ్బంది పడుతున్నారు. కేవలం వీళ్ళు ప్రకటనల ద్వారా ఎండార్స్మెంట్ ఇవ్వలేదు, ఈ మొత్తం ర్యాకెట్లో భాగస్వాములు అయిపోయి ఉన్నారు.
ఇటువంటి వారిని టేకెన్ ఫర్ గ్రాంటెడ్గా, అంటే తాము చెప్పి ఏది చేసినా ఎవరు మమ్మల్ని పట్టించుకోరనే వారిని టేకెన్ ఫర్ గ్రాంటెడ్గా తీసుకునే వాళ్ళని, చట్టాలను ముఖ్యంగా సమాజ హితాన్ని ఏమాత్రం పట్టించుకోకుండా కేవలం ధనార్జనే లక్ష్యంగా పనిచేసే ఇలాంటి నటులు, ఇన్ఫ్లుయెన్షియర్లు, యూట్యూబర్లు వీళ్ళెవరిని వదిలిపెట్టకుండా గట్టిగా శిక్షించగలిగితేనే భవిష్యత్తులో ఒక మంచి హెచ్చరిక జారీ చేసిన వారు అవుతారు. లేదంటే వీళ్ళు భవిష్యత్తులో ఇంకా చెలరేగిపోతూనే ఉంటారు. ఇప్పటికైనా తెలంగాణ పోలీసులు తీసుకున్న ఈ చర్యను అందరూ హర్షించాలి. హర్షించి ఇందులో వెలుపలకి వస్తున్న నిజాలకు అనుగుణంగా తెలంగాణ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు గట్టి చట్టాలను తీసుకురావాలి. ఇలాంటి చర్యలకు పాల్పడే వారిని కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.